Prashanth Neel present pan India range లో మోస్ట్ హ్యాపెనింగ్ డైరెక్టర్. కేజీఎఫ్ తో ఇండియన్ సినిమాకు కొత్త స్టైల్ పరిచయం చేసిన నీల్ వరుసగా స్టార్ హీరోలతో సినిమాలు లైన్లో పెట్టి మోస్ట్ వాంటెడ్ లిస్ట్ లో చేరిపోయారు. అయితే ఈ రేంజ్ లో సత్తా చాటుతున్న ప్రశాంత్ నీల్ మీద ఓ మేజర్ కంప్లైంట్ కూడా ఉంది. ఏంటా కంప్లైంట్ అనుకుంటున్నారా? Have look on the story.
K G F, K G F two, Salaar, Prashanth Neel రూపొందించిన ఈ మూడు సినిమాల మధ్య ఒక ఇంట్రెస్టింగ్ సిమిలారిటీ కనిపిస్తుంది. మూడు యాక్షన్ సినిమాలు, మూడు బ్లాక్ టోన్లో కనిపించే సినిమాలు అనుకుంటున్నారా? ఈ సిమిలారిటీస్తో పాటుగా మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా ఉంది. ఈ మూడు సినిమాల కథల్లో హీరోయిన్ పాత్ర చాలా కీలకం. కానీ స్క్రీన్ ప్రెజెన్స్ మాత్రం చాలా లిమిటెడ్. కేజీఎఫ్లో హీరోయిన్ పాత్ర రెండు మూడు సీన్లకు మించి కనిపించదు. కేజీఎఫ్ టూలో కాస్త ఎక్కువసేపు కనిపించినా రెగ్యులర్ కమర్షియల్ సినిమాలో ఉన్నంత స్పేస్ అయితే ఉండదు. ఇక సలార్ సినిమాలో కథ అంతా హీరోయిన్ క్యారెక్టర్ చుట్టే తిరుగుతుంది. కానీ ఆమె స్క్రీన్ టైం మాత్రం చాలా తక్కువ. కనిపించిన కాసేపు ఒక సపోర్టింగ్ రోల్ లాగే ఉంటుంది శృతి క్యారెక్టర్. వరుసగా అన్ని సినిమాల్లో హీరోయిన్ క్యారెక్టర్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉండడంతో ఎన్టీఆర్ డ్రాగన్ మూవీలో అయినా కాస్త గ్లామర్ సైడ్ కాన్సన్ట్రేట్ చేయమని ప్రశాంత్ నీల్ రిక్వెస్ట్ చేస్తున్నారు ఫ్యాన్స్.